ఓయూ అనుబంధ డిగ్రీ పీజీ కాలేజీల్లో పరీక్ష ఫీజులను ఇష్టానురాజ్యంగా పెంచడాన్ని నిరసిస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఆర్ట్స్ కాలేజ్ నుండి ఓయూ పరిపాలనా భవనం వరకు ఈ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఓయూ పరిపాలనా భవనం వద్ద బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. వర్సిటీ అధికారులు ధనార్జన ధ్యేయంగా విద్యార్థుల పరీక్ష ఫీజులు పెంచుతున్నారని విద్యార్థి నాయకులు మండిపడ్డారు. పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునే కాలేజీల్లో ప్రైవేటు వర్సిటీలను తలదన్నేలా ఫీజులు వసూలు చేయడం సరికాదన్నారు. తెలంగాణలో ప్రభుత్వ వర్సిటీలను నిర్వీర్యం చేసి ప్రైవేటును ప్రోత్సహించేలా సర్కారు కుట్రలు చేస్తుందని విద్యార్థి నేతలు ఆరోపించారు. ఇప్పటికైనా పెంచిన ఫీజులు వెంటనే తగ్గించాలని వారు డిమాండ్ చేశారు.
సిగ్గు సిగ్గు విద్యార్థుల పరీక్ష ఫీజుతో చెలగాటం ఆడడమా? యూనివర్సిటీలో పరీక్ష ఫీజులను చూసుకుంటే విద్యార్థులు బెంబేలెత్తిపోయి ఈ పరీక్ష ఫీజులు కట్టడం మాతోని కాదు అని చెప్పేసి సర్టిఫికెట్లు తీసుకొని గ్రామాలకు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే పేద విద్యార్థుల యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే బడుగు బలహీన వర్గాల విద్యార్థుల యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అంటేనే గ్రామీణ ప్రాంత విద్యార్థుల యూనివర్సిటీ. అటువంటి యూనివర్సిటీలో ప్రైవేట్ యూనివర్సిటీని తలదన్నే విధంగా ఈరోజు పరీక్షా ఫీజులు ఉన్నాయంటే చాలా సిగ్గుచేటు. ఉస్మానియా అధికారులు తరచు చెప్తా ఉంటారు, రాష్ట్రంలో నంబర్ వన్, రాష్ట్రంలో నంబర్ వన్, రాష్ట్రంలో నంబర్ వన్ అని. మేము ఒకటే అంటా ఉన్నాం, ఫీజు పరీక్ష ఫీజుల పెంపులో కూడా ఉస్మానియా యూనివర్సిటీ రాష్ట్రంలోనే నంబర్ వన్. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు తమ యొక్క బంధువుల ప్రైవేట్ యూనివర్సిటీలు కాపాడేందుకు, ప్రభుత్వ యూనివర్సిటీల్ని నిర్వీర్యపరిచేందుకు ఈరోజు పేద విద్యార్థులని ఉన్నత విద్యకు దూరం చేయడంలో భాగమే ఈ ఫీజు పరీక్షా ఫీజుల పెంపు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఉస్మానియా యూనివర్సిటీ అధికారులని, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులని అడగ.